విశాఖలో ఓజీ ఫీవర్ పై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అభిమానులు ఏమంటున్నారు? ఓజీ ఫీవర్ తో మొత్తం కూడా థియేటర్లు కూడా అన్ని కూడా బాక్స్ బద్దలైపోతున్నాయి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
యా రైట్ సాయిరామ్, చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో Pawan Kalyan A P deputy C M mania అయితే కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే నిన్న రాత్రి పది గంటల తర్వాత ఓజీకి సంబంధించినటువంటి బెనిఫిట్ షో నిర్మా ఏదైతే నిర్వహించారో దాని అనంతరం ఈరోజు జరిగినటువంటి ఓజీ సినిమా పూర్తిగా కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా రిలీజ్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో సినిమా హాల్స్ వద్ద అయితే వారికి సంబంధించినటువంటి ప్రేక్షకులు కానివ్వండి, లేదా పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు వీరంతా కూడా పెద్ద ఎత్తున కూడా సందడి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే వీరంతా కూడా తాము అంతరం కల్ట్ ఫ్రెండ్స్ కల్ట్ ఫ్యాన్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఏళ్లలు వేల గొర్రెలతో కూడా అదరగొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఫ్యాన్స్ అంతా కూడా పెద్ద ఎత్తున అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. దసరా పండగకి ఒక మంచి చిత్రాన్ని A P deputy C M Pawan Kalyan అందించాడంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఉదయం నుంచి వారంతా కూడా సినిమా హాల్స్ వద్ద అయితే రచ్చ రచ్చ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో ఉన్నటువంటి ఫ్యాన్స్ అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి,
అందరికీ నమస్కారం. నా పేరు మాకా శాలిని. నేను Janasena గాజువాక వీరమహిళ అరవై ఎనిమిది వార్డు అధ్యక్షురాలి. ఈ రోజు తగ్గేదే లేదన్నట్టుగా నిన్నటి నుంచి ప్రతి సినిమా హాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కుర్ర యువతలు అయితే మాత్రం మామూలుగా లేదు. చిందులు బాంబులు మామూలుగా లేదు. ప్రతిదీ కూడా పాల అభిషేకాలు, గుడుల్లో కూడా గుడుల్లో కూడా గుడుల్లో కూడా జన సైనికులు జన సైనికులు అలాగే కూటమి అందరూ కూడా పూజలు చేసినటువంటి కార్యక్రమాలు కూడా మనం ఎన్నో చూసాం. దేశవ్యాప్తంగా ఈ రోజు ఓజీ ఫీవర్ నడుస్తుంది. ఇది ఇలా నడుస్తూనే ఉంటది. దసరా ముందు వచ్చిన పండుగ మాకు ఇది. ఖచ్చితంగా జై Janasena, జై పవన్ స్టార్.
మీరు చెప్పండి, ఓజీ కోసం ఏం చెప్పదలుచుకున్నారు? సినిమా ఏ విధంగా ఉండబోతుంది? సినిమా సినిమా ఏ విధంగా ఉండబోతుంది అనుకున్నారు? పవన్ కళ్యాణ్ అయితే ఈ రోజు ఒక డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో
అన్న సినిమా బ్లాక్ బస్టర్. రాత్రి కూడా చూసాం, మార్నింగ్ షో చూసాం, మళ్ళీ ఇప్పుడు ఫ్యాన్స్ తో వెళ్తున్నాం.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Cinema block blockbuster hit. ముఖ్యంగా పవన్ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు రాష్ట్రాలు, ప్రపంచంలో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యసనం. ఎందుకంటే అతను గిట్లు ప్రాపులతో సంబంధం లేదు. ఎందుకంటే వచ్చిన డబ్బుతో వచ్చిన డబ్బులతో ప్రజలకే ఖర్చు పెడతారు అతను. అతను దేవుడితో సమానం. తెలుగు రాష్ట్రాల ప్రజలు కాదు, ప్రపంచంలో ఉన్న అభిమానులందరికీ నా నమస్కారాలు.
చూసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ సంబంధించి ఒక డై హార్డ్ ఫ్యాన్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కోసం తన చేతిని కూడా కోసుకున్నటువంటి వ్యక్తి అయితే మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి అసలు పవన్ కళ్యాణ్ కోసం ఈరోజు మీరు చేతిని కూడా కోసుకొని రక్తాన్ని చిందించారు? ఆయన పోస్టర్ పైన మీ రక్తాన్ని కూడా ఆయనకి అక్ష తిలకంగా కూడా అద్దినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
సార్ మా సార్ అంటే చాలా ఇష్టం నాకు.
సార్ మా సార్.
చూసుకోవచ్చు చూసుకోవచ్చు ఈయన చేతిని కూడా కోసుకొని పవన్ కళ్యాణ్ కోసం రక్తాభిషేకం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
గట్టిగా పండ్యా పండ్యా గట్టిగా.
ఇటు గాజువాకలో పవన్ కళ్యాణ్ మేనీ అయితే కొనసాగుతుందని చెప్పుకోలే. ముఖ్యంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఓజీ చిత్రానికి సంబంధించి మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. సార్, ఏం చెప్పదలుచుకున్నారు?
సినిమా అయితే బ్లాక్ బాస్టర్ సార్, cinema blockbuster sir. Cinema industry record బద్దలు కొట్టేస్తుంది. ఒకటే దేవుడు పవర్ స్టార్ అన్నయ్య. ఏ Janasena
ఎవరిని ఎవరిని కదిపినా ఎవరితో మాట్లాడించినా అందరూ కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అభిమానులు అని చెప్తున్నారు.
బాబులకే బాబు.
అన్నా మా దేవుడు అన్న. బెనిఫిట్స్ చూసే సూపర్ హిట్ సినిమా, అలాంటిది ఏం లేదు. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు సూపర్. నిన్న రోజా గారు ఏదో మాట్లాడారు మామూలు, అలా సంబంధం పెట్టుకొని రోజా.
మేము ఒప్పుకోం ఫ్యాన్స్ ఇంకా తిరగబడతాం, అవసరమైతే ఇంకా దెబ్బలాడతాం. చూసుకుంటే పవన్ కళ్యాణ్ చిత్రానికి సంబంధించి ఈ రోజు ఓజీకి సంబంధించిన థియేటర్లంతా కూడా మోత మోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
థియేటర్లంతా కూడా మోత మోగిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ చిత్రం విడుదల నేపథ్యంలో ఫ్యాన్స్ అంతా కూడా పెద్ద ఎత్తున అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. ఇప్పటికే మొదట ఆట కూడా పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. రెండవ ఆటకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ప్రేక్షకులంతా కూడా థియేటర్ వద్దకైతే చేరుకోవడం అయితే జరిగింది. థియేటర్లో ఏలలో గోలలో అరుపులతో మారు మోగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వీరంతా ఇక్కడ డీజే స్టెప్పులు, డీజే డప్పులతో కూడా పూర్తిగా రచ్చ రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.